Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ MaagaayaPachadi. మామూలుగా ఆవకాయలన్నీ చేసుకుంటాం కదండి, అదేవిధంగా MaagaayaPachadi చేస్తాను. చూడండి, మా చెట్టు కాయలు మా ఇంట్లోనే ఉన్నాయండి. చెట్లు చాలా బాగా కాస్తాయి. ఈ మామిడికాయలతో పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మేము ఆవకాయ పెట్టాలన్నా మామిడికాయ పచ్చళ్ళకైనా ఏ విధంగా మనం రెసిపీస్ తయారు చేసుకోవాలన్నా ఈ మామిడికాయల్ని వాడుకుంటామండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కాసిందో. ఈ సంవత్సరం చెట్టు చాలా బాగా కాసిందండి మాకు. అందుకని ఒకసారి ఈ చెట్టుని చూపిద్దామని తీసుకొచ్చానండి. చాలా బాగుంటుంది. ఈ కాయలతో మనం మాగాయ పచ్చడి చేసుకున్నా, ఆవకాయ పచ్చడి చేసుకున్నా, ఏ విధమైన మామిడికాయ రెసిపీ అయినా చాలా బాగుంటుంది. చేసే విధానం చూపిస్తాను పదండి. MaagaayaPachadi కోసం ఈరోజు మా చెట్టు మామిడికాయలు కోసానండి. చూడండి, ఇవన్నీ మా చెట్టు మామిడికాయలను. ఏం లేదండి, ఈ మామిడికాయలతో మనం శుభ్రంగా MaagaayaPachadi చేసుకోవచ్చు. వీటిని ముందుగా మనం బాగా నీళ్ళల్లో వేసి కడిగి, ఈ మరకలు మచ్చలు మట్టి ఏం లేకుండా దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా కడిగి దాన్ని మంచి పొడి బట్టతో తుడిచిపెట్టి మనం ఒక గంట సేపు అలా ఆరబెట్టి పెట్టుకుంటామండి. తర్వాత పచ్చడిని స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు ఈ మామిడికాయల్ని ముందుగా మనం బాగా ఆరబెట్టి పెట్టుకున్నాం కదండి ఇవి. వీటిని ఇప్పుడు ముందుగా పీల్ చేసుకోవాలండి. మొత్తం ఈ ఉన్న మామిడికాయలన్నింటినీ నేను ఈ విధంగా తొక్క తీసి పెట్టేస్తాను. తీసేసిన తర్వాత ముక్కలు కట్ చేసుకుందాము ఈ మాగాయ పచ్చడికి. అండి, మామిడికాయకి ఇలా పీల్ చేసేసాము, తొక్కంతా తీసేసాము. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా పొడవుగా అండి వీటికి మాగాయకంతా ఇలా పొడవుగా కట్ చేసుకుంటే ముక్కలు చాలా బాగుంటాయి పచ్చట్లను. ఇదే విధంగా మొత్తం ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసేస్తామండి. ఇవి మొత్తం 6 కేజీలు మామిడికాయలండి. ఇవి ఈ విధంగా పీల్ తీసేసి, అంటే తొక్క తీసేసి ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఈ మాగాయ కోసం చేసేసాను. ఇప్పుడు ఈ 6 కిలోల మామిడికాయలకి 600 గ్రాములు కల్లుప్పు తీసుకున్నానండి. ఈ కల్లుప్పుని మనం ఈ డబ్బాలో ముందుగా కొంచెం వేస్తాను. ఇప్పుడు ఇందులోనే మనం చూడండి, ఈ కట్ చేసి పెట్టుకున్నాం కదా ముక్కల్ని, ఇలా ఎందుకు వేస్తామంటే మనకి ఈ ముక్కలు ఊరాలండి. 3 రోజుల పాటు ఈ మాగాయ కోసం ముక్కలు ఊరాలా. ఇప్పుడు వేసాం కదా కొద్దిగా, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేస్తాం. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ మొత్తం ముక్కలన్నీ ఇందులో వేసుకుంటా ఈ ఇట్టా వేసుకుంటా మనం 1 by 1 ముక్కల్ని మొత్తం ఇలా వేసుకుంటూ ఈ కల్లుప్పుని కలుపుకుంటా మొత్తం వేసేసుకోవాలండి. ముక్కలకంతా కొలత ప్రకారం కేజీకి 100 గ్రాముల లెక్కన 6 కిలోలకు 600 గ్రాములు మొత్తం వేసేస్తానండి. మొత్తం కట్ చేసుకున్నామండి. ఇది చేసేటప్పుడే కొద్దిగా పనే కానీ తర్వాత చాలా బాగా వస్తుందండి ఇది. చూడండి, ఫైనల్గా పైన మిగతా ఉప్పు కూడా పోసేస్తాను. ఇలా పోసేసి ఇప్పుడు మూత పెట్టేస్తామండి. ఈ విధంగా చేసేసుకొని 3 రోజుల వరకు మూత పెట్టి ఇలాగే ఉంచేస్తానండి. 3 రోజుల వరకు దీన్ని కదల్చకూడదు. ఒక పక్కన పెట్టి పెడితే ఇంట్లో ఒక పక్క మనకేందంటే 3 రోజుల తర్వాతే దీన్ని తీస్తామండి. ఈ 3 రోజులు ఇది ఈ మామిడికాయ ముక్కలన్నీ ఈ కల్లుప్పులో బాగా ఊరాలండి. అందుకని ఇది పక్కన పెట్టి పెడతానండి. చూడండి, ఈ MaagaayaPachadi కోసం మనం ముందుగా 3 రోజులు ఉప్పులో నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఊరేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా ఊరిందండి. 3 రోజులు ఊరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా వచ్చింది. చూడండి, చూడండి, నీళ్లు ఊరి బాగా నీళ్లు ఊరుండయి. ఇప్పుడు దీన్ని ఈ ముక్కల్ని చూడండి, మొత్తం ఈ ముక్కల్ని అలా నీళ్లు ఒడిచేసి అలా ఈ గుడ్డ మీద, పొడి గుడ్డ మీద ఈ విధంగా విడివిడి విడిగా ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇది 2 రోజులు ఎండబెట్టుకోవాలండి ఈ విధంగా. అంటే ఎండని బట్టి మనకి తడి లేకుండా బాగా ఎండిపోవాలండి ఈ మామిడికాయ ముక్కలు. ఇదే విధంగా మొత్తం పల్చగా, ఏం లేదండి, ఈ బాగా ఎండితే మనకేందంటే తడి లేకుండా ఎండే అనుకోండి, మనకి అదే పచ్చడికి సంవత్సరం రోజులున్నా కూడా పాడవకుండా ఉంటుంది. అందుకని ఈ విధంగా మనం చూడండి ఎంత బాగా ఆరబెట్టుకొని ఈ విధంగా ఎండబెట్టుకోవాలండి. ఈ నీళ్ళని ఊరిన నీళ్ళండి అయ్యే, మనం పోసినవి కాదు. ఉప్పులో ఆ పులుపుకి ఉప్పుకి ఊరిన నీళ్ళు కల్లుప్పుకి ఆ విధంగా ఆ నీళ్ళను కూడా మనం ఒక 2 రోజుల పాటు ఈ ముక్కల్ని ఎలా ఎండబెట్టుకుంటామో అది కూడా ఆ నీళ్లు కూడా ఇనికి వస్తాయండి. ఆనాక మనం పచ్చడి కలుపుకునేటప్పుడు ఆ నీళ్లు అవసరం అవుతాయి కాబట్టి ఆ ఊరిన నీళ్లు ఇదే విధంగా చూడండి. ఈ మామిడికాయ ముక్కలు ఈ MaagaayaPachadi కోసం బాగా 2 రోజులు ఎండబెట్టుకున్నాం కదండి. ఈ విధంగా ఎండాలండి. ఎందుకంటే ఇవి ఎండకపోతే మళ్ళీ పచ్చడి పాడైపోద్ది. చూడండి, ఇలా బాగా ఎండాయి, ఇలా ఉంచితే వంగుతున్నాయి, అంటే బాగున్నాయి అన్నమాట. అందుకని ఈ రకంగా ఎండబెట్టి పెట్టుకోవాలి మనం.
ఏం లేదండి, మనము మా చెట్టు మామిడికాయలే ఒక 6 కిలోల వరకు తీసుకున్నామండి. మేము వెయిట్ చూసుకున్నాము. వెయిట్ చేసి చూస్తే 6 కిలోలు వచ్చాయి. వాటిలో ఇంకా టెంకలు తీసేసి వాటికి తీసేస్తాం కదండి, టెంకలు తీసేసి పీల్ చేసి మొత్తం చేస్తే 2.5 కిలో నెట్ వచ్చింది. ఇప్పుడు ఎండబెట్టుకుంటే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనకి దానికి సరిపడా మీకు కొలతలతో నేను పచ్చడి తయారు చేసి చూపిస్తానండి. ఇప్పుడు MaagaayaPachadi కోసం ముందుగా మనం చూడండి స్టవ్ పైన బాండలు పెట్టాను. ఇప్పుడు ఇందులో ఒక 25 గ్రాములు వచ్చేటట్టు మెంతులు వేసుకోవాలా. ఇప్పుడు దీన్ని కొంచెం వేగనిద్దామండి. లైట్గా వేయించుకుంటే చాలు ఈ పచ్చడికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేగాయి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత చూడండి, స్టవ్ ఆపిన తర్వాతే మనం ఆవాలు వేయించుకోవాలండి. ఈ ఆవాలు వచ్చి 50 గ్రాములు, అది 25 గ్రాముల మెంతులు, 50 గ్రాముల ఆవాలు. ఇవేం లేదండి, ఎక్కువ వేగకూడదు. మనం వీటిని లైట్గా వేయించుకుంటే చాలండి. స్టవ్ ఆపిన తర్వాతే మీకు ముందు మెంతులు వేయించుకున్నానా, తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఈ సెగకే ఈ ఆవాలు కూడా వేగిపోతాయండి. ఈ మాగాయ పచ్చడికి లైట్గా వేయించుకుంటామండి. ఈ వేగిన తర్వాత ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టేస్తానండి. మనం ఇప్పుడు ఈ 2.5 కేజీ నెట్గా వచ్చింది కదండి మనకి మామిడికాయ ముక్కలు, వాటికి మనం ఆయిల్ వచ్చి కేజీ ఆయిల్ పోస్తామండి. వేరుశనగ నూనె ఇది. ఈ ఊరగాయలకంతా మనకి నిల్వ ఉండాలంటే ఈ వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటేనే బాగుంటాయండి. ఈ మామూలు ఆయిల్ బాగుండవు. అందుకని ఖచ్చితంగా వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. మేమైతే వేరుశనగ నూనె వేస్తున్నాను. ఈ ముందు ఈ ఆయిల్ని కాగనిద్దామండి. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనం ఆవాలు ఒక స్పూను ఆవాలు అలా వేగనీయాల, ఒక స్పూను మెంతులు. వీటిని కొంచెం చిటపట్లాడినిచ్చేసామంటే వేగతాయి. ఆవాలు చిటపట్లాడినాయండి చూడండి, మరీ ఎక్కువ మాడిపోకూడదు, చిటపట్లాడాలంతేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంగువ ఒక స్పూన్ వచ్చేటట్టు ఇంగ వేసుకోవాలండి. ఈ మాగాయకంతా ఇంగ వేస్తేనే చాలా టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఒక 10 ఎండుమిరపకాయలు, ఎండుమిర్చిలా పొడవు ఎండుమిర్చి అయితే చాలా బాగుంటుందండి, అందుకని ఎండుమిర్చి కూడా వేసేసాము. మనమేం చీల్చి చేయకూడదు, అంటే ఇష్టం, కొంతమంది ఇష్టం చీల్చి కూడా వేసుకుంటారు. మరీ ఎక్కువ కారం లేకుండా ఈ పులుపు ఉప్పు అన్నీ తగిలి ఎండుమిరపకాయలు కూడా తినడానికి బాగుంటాయండి, అందుకని ఇలా పొడవుగా వేసేసాము. ఇప్పుడు ఈ ఆయిల్ని పక్కన పెట్టుకుంటామండి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత మనం పచ్చళ్ళలో కలిపేసుకోవాలి మొత్తం. చూడండి, ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఈ మనకి ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలండి. ఇప్పుడు ఇందులో మనం ఇదిగోండి, దీనికి 250 గ్రామ్స్ అండి ఇది కారం. దీనికి మనం ఇందాక చూపించాం కదా, ఇలా పిండి మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా ఆవు పిండిని, దీన్ని మెత్తగా వేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు ఆవు పిండి వేసేసాం కదా, మిక్సీకి వేసి పెట్టుకున్నాం, వేసేసాము. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి అండి, ఒక 50 గ్రాములు అట్టు వచ్చేటట్టు మామూలుగా ఒలిచి పెట్టుకొని నీట్గా వేసేసుకోవాలా. ఇప్పుడు మొత్తం వీటిని కలిపేసుకోవాలండి కిందకి పైకి. చూడండి, ఈ విధంగా మొత్తం కారం ఆవు పిండి అన్నీ ఇలా కలిపేసుకున్నాము. కలిపేసుకున్న తర్వాత ఇది మనం ముక్కలు ఊరబెట్టుకున్న నీళ్ళండి. ఇవి కూడా రోజు ముక్కలతో పాటు వీటిని కూడా 2 రోజులు ఎండబెట్టాము. కానీ ఇన్ని వేయకూడదండి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా వేసుకొని కలుపుతానండి. ఎందుకంటే ఈ పచ్చళ్ళంతా ఆయిల్లో ఉంటేనే ఎక్కువ రోజులు మనకు ఉంటాయండి, ఈ ఆవకాయ కానీ మాగాయ కానీ ఇవన్నీ. అందుకని నేను కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను. అంటే ఇప్పుడు మనం ఊరబెట్టుకున్న నీళ్ళల్లో సగం నీళ్ళు మాత్రమే కలుపుతానండి దీంతో. చూడండి, ఈ మామిడి ముక్కల్ని మనం ఊరబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, అందులో సగం నీళ్ళు వేసాను. వేసిన తర్వాత ఈ విధంగా కలిపేసుకోవాలండి. అంటే మనం అంతా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఇంకా చూద్దామండి. ఇందాక మనం నూనె కాగబెట్టుకో ఉన్నాం కదా, దాన్ని ఎత్తి చల్లారితే ఇందులో కలిపేసుకోవాలండి. చల్లార్చిన తర్వాతే కలుపుకోవాలి ఆయిల్ వరకు. ఇందాక వేడి చేసుకున్న ఆయిల్ అండి ఇది, బాగా చల్లారి చేసుకున్నాము. ఈ ఊరగాయలకు కానీ మాగాయకు కానీ వీటన్నిటికీ చల్లార్చే పోసుకోవాలండి బాగా.
ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ని కలిపేసుకోవాలండి. నాలుగు వైపులకి కలిపేసుకోవాలా. వీటిలో మామూలుగా మనం ఏం వేసామండి, ఎండు మిరపకాయలు వేసాం. ఎందుకంటే ఈ పోపులు ఉందే ఈ ఆయిల్ వేసి ఇట్ట పెట్టుకునేదానికి మనం కరివేపాకు అవి వేస్తే వాటిలో ఏదన్నా కొంచెం ఆకుల్లో తడి ఉన్నా ఇది పాడైపోద్దండి. అందుకని అవి ఏమి లేకుండా ఒట్టి ఆవాలు, అంటే మామూలుగా ఆవాలు, మెంతులు, ఈ ఎండుమిర్చి వరకే వేసుకున్నాము. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలండి. చూడండి, ఈ MaagaayaPachadi రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరేటట్టుంది. ఒకటేనండి, ఈ విధంగా మనం తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం పొడుగుతా మనకి నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి బాగుంటుంది. ఇదే విధంగా మనం తయారు చేసుకున్న తర్వాత దీన్ని మనం స్టోరేజ్ చేసి పెట్టుకోవాలంటే జాడీలో కానీ, సీసాల్లో కానీ, గాజు సీసాల్లో, ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు. జాగ్రత్తగా ఉంటుంది, పాడైపోకుండా. మనం ఇది మరుసటి రోజు నుంచి తినొచ్చండి. ఒక 24 గంటలు గడిచిన తర్వాత, అంటే ఈరోజు తయారు చేసుకున్నాం కదా, రేపటి నుంచి తినడానికి బాగుంటుంది. ఏమంటే కొంచెం ఆయిల్లో ఊరి బాగుంటుంది. అందుకని ఏంటంటే రెండో రోజు నుంచే మనం స్టార్ట్ చేసేసి వచ్చి ఇంకా వేసుకొని తినొచ్చు. ఇది వేసిన తర్వాత దీన్ని డబ్బాలో తీసి పెడతాము. తర్వాత ఏంటంటే ఇప్పుడైనా అండి ఒక ముద్ద అన్నం అంత వేసుకొని తిన్నా మన రోటి పచ్చళ్ళలో తింటాం కదా, చాలా కమ్మగా చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, కామెంట్ చేయండి.